హాయ్ అండి అందరికీ. మీరు బాగున్నారనుకుంటున్నానండి. మేము బాగున్నాం. మీరు ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారము. ఇవాళ ఏమిటంటే అప్పటికప్పుడు పట్టుకునే మన టమాటా పచ్చడి అనేది నేను చూపిద్దాం అనుకుంటున్నాను మన ఫ్యామిలీకి. ఆ టమాటా పచ్చడి ఏంటంటే మనం టమాటాలు తీసుకొచ్చుకొని మనకు ఎన్ని కిలోలు కావాలంటే అన్ని కిలోలు, నేను 2 కిలోలు టమాటాలు తీసుకున్నాను అండి. వాటిని శుభ్రంగా కడుక్కొని పొడిగుడ్డ పెట్టి శుభ్రంగా తుడిచేసేసేసుకొని ఇంకా టమాటాలన్నీ ముక్కలు అన్నీ కట్ చేసేసేసుకొని వాటిని ఉడకబెట్టుకోవాలండి. పచ్చడి మట్టుకు భలే సూపర్గా బ్రహ్మాండంగా ఉండిద్దండి. ఇంకా దాంట్లో కావాల్సిన కొలతలు కూడా నేను కరెక్ట్గా చెప్తానండి. కానీ పచ్చడి మట్టుకు చాలా బాగుంటుంది. ఇది ఒక 5-6 నెలలు మట్టుకి నిలవ ఉండిద్దండి. కానీ మనం పచ్చడి పెట్టే మట్టుకి పాత్రలు కానీ ఏమైనా సరే తడి లేకుండా చూసుకుంటే మట్టుకి 5-6 నెలలు ఈ పచ్చడి మట్టుకి చక్కగా నిలవ ఉండిద్దండి. దాంట్లో కావాల్సింది ఏంటంటే ఇంకా మన టమాటా ముక్కలన్నీ కట్ చేసేసుకొని మనం ఒక డేషాకి వేసేసేసుకొని ఇంకా దాంట్లోనే చింతపండు కూడా వేసుకోవాలండి. మనకి దానికి 2 కిలోలు టమాటాలకు కావాల్సింది చింతపండు 200 గ్రాములు అండి. ఆ 200 గ్రాముల చింతపండు శుభ్రంగా తొక్కలు ఏమైనా ఉంటే తీసేసేసి శుభ్రంగా పీసులు పోసులు ఉంటాయి అవన్నీ ఏరేసేసి అది కూడా క్లీనింగ్ చేసేసేసుకొని ఈ ముక్కలన్నీ మనం కట్ చేసేసేసుకొని మనం ఇక దానికి ఇవన్నీ మొత్తం అట్లా డేషాకు పోసేసుకొని ఇక మనం చింతపండు కూడా ఇక దాంట్లో వేసేసేసుకోవాలి. రెండు కలిపి పొయ్యి మీద పెట్టేసుకొని దీనికి ఒక అరకిలో శనగ నూనె తీసుకోవాలండి. శనగ నూనె ప్యాకెట్. నూనె అనేది మీ ఇష్టం అండి, ఎవరు ఇష్టం వచ్చినట్టు ఆ నూనెలు వేసుకుంటారు. పప్పుల నూనె అని ఆవు నూనె అన్నట్ట. నేను మటుకు శనగ నూనె వాడానండి. నేను కాస్త ఒక గిద్ద దాకా వేసాను నూనె దాంట్లో వేగేటప్పుడు మట్టుకి. ఇంకా దాన్ని బాగా గుజ్జు వచ్చిన దాకా వేపుకోవాలండి. బాగా ఉడికిపోవాలి ముక్కంతా. చాలా సూపర్గా ఉండిద్దండి పచ్చడి మటుకి. ఇక అలా మనం మొత్తం నూనె వేసేసి కలప వేపుకుంటా మధ్య మధ్య చూసుకుంటుంది. కానీ ఉడుతూ మట్టుకి కొంచెం లేటు పట్టిద్ది కానీ చాలా బాగుండుద్ది. మధ్యలో ఎగుతూ అప్పుడు ఉన్నప్పుడే ఒక చెంచా పసుపు కూడా వేసేసుకోవాలండి. అలా మనం కలదిప్పుకుంటా కలప తిప్పుకుంటూ ఉండాలి. మనకు బాగా దగ్గరగా ఉడుకుతున్నప్పుడు మనం కొంచెం దగ్గరుండి వేపుకుంటూ ఉండాలండి, అడుగు అంటకుండా ఉండిద్ది. ఇక బాగా ఉడకాలండి ముక్క మటుకి. ఇక ఇదిగోండి ఆ క్వాంటిటీలోకి వచ్చింది. ఇంకా కొంచెం ఉడకాలి, అప్పుడు ఇంకా బాగుండిద్ది. ఎందుకంటే ఆ ముక్క మొత్తం ఉడికిపోతే దాంట్లో నీరంతా పోయి పచ్చడి అనేది పాడవకుండా బాగుండిద్దండి.
ఇదిగోండి, ఇక పచ్చడి ఉడికి టమాటాలు మగ్గిపోయినాయి. మనం పొయ్యి కట్టేసుకొని దాన్ని చల్లారబెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ టమాటా ముక్కలు ఉడికిపోయినాయి కానీ అది చల్లారుతూ ఉన్నది. ఈ లోపల మనం తాలింపు పెట్టుకోవాలండి. ఏ పచ్చడి కన్నా టేస్ట్ వచ్చేది తాలింపు అండి. నేను ఒక అరకిలో నూనె దాకా పోసుకున్నాను. నేను నూనె మొత్తం 2 కిలోలకు వాడింది. ఒక అరకిలో నూనె ఏమో తాలింపు పెట్టుకున్నాను, ఒక గిద్దేమో టమాటా ముక్కల్లో పోసుకున్నానండి. ఈ రెండింటికి శనగ నూనె వాడాను. తాలింపులో నూనె ఉండిద్దండి. మనం తాలింపు ఎంత టేస్ట్గా పెట్టుకుంటే అంత పచ్చడి టేస్ట్గా వస్తుంది. ఇంకా ఆవాలు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఇక ఇవన్నీ ఎండుమిరపకాయలు అవన్నీ వేసుకున్నానండి. ఇక మనం ఇది తాలింపు కూడా పట్టేసేసుకుని మనకు ఆ తాలింపు కాగినాక ఆ తాలింపు కూడా శుభ్రం చల్లారిపోవాలండి. చల్లారినాకే పచ్చట్లో కలుపుకోవాలి. మన టమాటా ముక్కలు చల్లారాలి, ఈ తాలింపు కూడా చల్లారాలండి. ఇంకో విషయం అండి, ఇప్పుడు టమాటా ముక్కలు ఇందాక చూపించా కదండి, మనకి ఇష్టమైతే ఆపండి దాంట్లో మిక్సీ వేయకుండానే కలిపేసుకోవచ్చు, అదైనా బాగానే ఉండిద్ది. కాకపోతే మనకి ఇడ్లీలు కట్టలు కావాలంటే కొంచెం మెత్తగా ఉంటే బాగుండదు కాబట్టి ఒక్కరు కచ్చా పచ్చిగా మిక్సీ చేసామంటే మెత్తగా నలిగిపోయిద్ది. నేను ఒక కప్పు 2 కిలోలు టమాటాలకి ఒక కప్పు చిన్నులపాయలు తీసుకున్నాను అండి. జీలకర్ర మటుకు తక్కువ వేసానండి, ఎందుకంటే జీలకర్ర ఎక్కువ పడుతుంటే పచ్చడి నలుపు అనేది వస్తుంది ఇప్పుడు, అందుకని జీలకర్ర తక్కువ వేసాను. ఇప్పుడు 2 కిలోల టమాటాలకి 2 గిద్దల ఉప్పు, 2 గిద్దల కారం అండి. ఇంకా ఈ కారం ఉప్పు మనం ఉడకబెట్టిన టమాటాలు చల్లారిపోయినాక వాటిలో వేసేసుకోవాలండి. వేసుకున్నాక 2-3 స్పూన్లు మెంతిపిండి వేసుకున్నాను, 4 స్పూన్లు ఏమో ఆవుపిండి వేసుకున్నాను అండి. మెంతిపిండి ఆవుపిండి అనేది మన ఇష్టం అండి, ఒకళ్ళు ఎక్కువ తింటారు, ఒకళ్ళు తక్కువ తింటారు. మేము ఇంతే వాడుకుంటాం కాబట్టి నేను అంతే వేసానండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే. కానీ ఆవు పిండి మీద మెంతిపిండి తక్కువగా ఉండాలండి, లేకపోతే చేదు వచ్చే విధానం ఉంటుంది. ఇక మొత్తం వేసేసేసుకొని మనం దాన్ని కలదిప్పుకొని చెప్పా కదండి, కావాలంటే ఈ చిన్నులపాయ కూడా మనం మిక్సీ చేసుకున్నాం కూడా దాన్ని కూడా కలదిప్పుకోవాలండి. కావాలంటేనేమో మిక్సీ చేసుకోవచ్చు.
ఓయి సందమామ మా ఇంతగా దైనమా రావోయి సందమామ, ఆహా ఏమి రుచిగల టమాటా పచ్చడ చూడము, ఇది ఉడి కన్నములో వేసుకుని తింటే ఆ స్వర్గమే కనపడును. రావోయి సందమామ మా ఇంతగా వినుమా రావోయి సందమామ.
ఇదిగోండి, ఇప్పుడు మొత్తం కలదిప్పుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని మిక్స్ చేసుకోవాలండి. కొంచెం అలా తిప్పుకుంటే చాలా పచ్చడి నలిగిపోయిద్ది. దీంట్లో మటుకి కొంచెం మీరు ఎంజాయ్ చేస్తారని నేను ఏదో చిన్న పాట పాడాను, అది నచ్చిందో లేదో తెలియదు మీకు. ఇంకా మనం పచ్చడి అంతా ఇలా వేసేసేసుకొని ఒక గిన్నెకి వేసేసుకొని మనము తాలింపు పెట్టుకున్నాం కండి, ఆ తాలింపు చల్లారిపోతే ఆ తాలింపు కూడా దాంట్లో పోసేసుకోవాలండి. ఇదిగోండి, పచ్చడి అంతా మిక్సీ చేసుకుని తాలింపు కూడా దాంట్లో పోసేసాయండి. ఇప్పుడు దాన్ని శుభ్రంగా కలదిప్పుకోవాలి. అసలు ఆ తాలింపు చూస్తుంటే వేడి వేడి అన్నం పెట్టుకొని తినాలని నోరు ఊరిపోతుందండి. అసలు ఎంత బాగుందో.
శ్రీరామ శ్రీరామ అంటే అన్నాను అంటారు కదండి, అంటే అన్నాను అనుకుంటారు కదండి. మన ఫ్యామిలీ అంతా హాయ్ అండి. మా అమ్మాయి మరి వంటలు ఎక్కడ నేర్చుకుందో కదండి. టమాటా పచ్చడి, ఊరగాయలు, ఉసిరికాయ పచ్చడి, పులిహార గోంగూర, బూరెలు, బొబ్బట్లు, వెరైటీ వెరైటీ వంటలు మటుకి బాగా చేస్తున్నారండి. మన ఫ్యామిలీ అంతా సపోర్ట్ ఇవ్వాలి. శ్రీరామ శ్రీరామ అన్నానంటే అన్నారన్నారు కానీ ఈ పచ్చడి చూస్తుంటే నాకు ఇప్పుడే నోరు ఊరుతుందండి. నేను ఎక్కువగా పొలం వెళ్తూ ఉంటాను కదా, కొంచెం నా కోసం కూడా బాగా చేస్తుంది మా అమ్మాయి అప్పుడప్పుడు పచ్చళ్ళు.